ఒక మంచి మాట. రాజులా బ్రతకాలంటే ప్రతిరోజు కూలీలా కష్టపడవలసిందే. ఈ నిజం తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ ధనవంతులే. నిజమే కదా? ఒక మంచి మాట. ఒకరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండడం జీవితం కాదు. మనం ఆ బాధలో ఉన్నా మరొకరికి సంతోషాన్ని ఇచ్చేదే అసలైన జీవితం. నిజమే కదా? ఒక మంచి మాట. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అలాగే చేసే ప్రతి మంచి పని కూడా ఏదో ఒక రోజు తప్పకుండా నీకు మంచే చేస్తుంది. నిజమే కదా? ఒక మంచి మాట. మనశ్శాంతిగా బ్రతకాలంటే మనుషులకి దూరంగా ఉండాలి. దేవునికి వీలైనంత దగ్గరగా ఉండాలి. నిజమే కదా? ఒక మంచి మాట. ఈరోజు కష్టంగా ఉండొచ్చు, రేపు ఇంకా కష్టంగా ఉండొచ్చు, కానీ ఎల్లుండి అందంగా ఆనందంగా ఉంటుంది. కొంచెం ఓపిక భరించాలి. నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. నిజమే కదా? ఒక మంచి మాట. నీలో ఉన్న మంచితనాన్ని ఓర్వలేని వారు వంద అంటారు. అవేమి నీవు పట్టించుకోకు. ధర్మంగా సహనంతో ముందుకు సాగిపో. అదే నీకు శ్రీరామ రక్ష. నిజమే కదా? ఒక మంచి మాట. పది రూపాయలు ఉంటే పది మంది వస్తారు. అదే ఒక్క రూపాయి లేకుండా ఉంటే ఎవరు రారు. రూపాయికి ఉండే విలువ మనిషికి ఉండదు. ఈ కాలంలో డబ్బే శాశ్వతం, మనుషులు కాదు. నిజమే కదా? ఒక మంచి మాట. విలువైన జీవితం అంటే ఎవరి మీద ఆధారపడకుండా బ్రతికితే చాలు. అదే విలువైన జీవితం. నిజమే కదా? ఒక మంచి మాట. కూతురి చేయి తండ్రి కొంతకాలమే పట్టుకొని ఉంటాడు. కానీ ఆ కూతురు హృదయంలో జీవితాంతం ఆ తండ్రిని గుర్తుపెట్టుకుంటుంది. నిజమే కదా? ఒక మంచి మాట. కనిపించిన మనిషిని మోసం చేస్తూ కనిపించని దేవుణ్ణి మొక్కినంత మాత్రాన మంచివాళ్ళం అయిపోం. నిజమే కదా? ఒక మంచి మాట. మూడు ముళ్ళు వేస్తేనే భార్యాభర్తలు కాదు. ఒకరి పట్ల ఒకరికి గౌరవం ఉండాలి. అర్థం చేసుకునే మనసు ఉండాలి. అప్పుడే ఆ బంధం కలకాలం సాగుతుంది. నిజమే కదా? ఒక మంచి మాట. నిజాయితీగా ఉండు, నిశ్శబ్దంగా ఉండిపోకు, మాట పడకు. విలువ లేని చోట నోరు విప్పకు. అవసరం ఉన్న చోట నీ కోసం నువ్వు వాదించు. మన కోసం ఎవ్వరు ఎప్పుడు రారని తెలుసుకో. నిజమే కదా? ఒక మంచి మాట.
మనం పుడితే తల్లి సంతోషపడాలి, పెరిగితే తండ్రి గౌరవపడాలి, బ్రతికితే సమాజం ఇష్టపడాలి, మనం చస్తే శత్రువులైనా కన్నీరు పెట్టుకోవాలి. ఇదే జీవితం, గుర్తుపెట్టుకో. నిజమే కదా? ఒక మంచి మాట, నా దగ్గర ఒకరికి సాయం చేసే అంత ధనం లేకపోవచ్చు, కానీ మోసం చేసే అంత గుణం మాత్రం లేదు. నిజమే కదా?